హలో అండి, welcome back to my channel. ఈరోజు కచ్ వర్క్లోనే పెళ్ళి పీట కచ్ వర్క్ అండి. ఈ పెళ్ళి పీట డిజైన్ గీసి ఆ డిజైన్లో నేను కచ్ వర్క్ ఎలా కుట్టాలన్నది చూపిస్తాను. చాలా సింపుల్ అండి. కచ్ వర్క్ కానీ మీకు వస్తే మాత్రం ఇది కుట్టడం చాలా సింపుల్. ఇది ఏంటంటే శుభకార్యాలప్పుడు మనము ఏదైనా ఒక నాప్కిన్ అలాంటివి యూస్ చేస్తుంటాం కదా, లేదంటే పీట మీద క్లాతులు అలాంటివి, అలాంటి వాటి మీద కుట్టుకోవడానికి చాలా శుభప్రదమైన డిజైన్ అనమాట. అందుకని చెప్పేసి మీకు ఇది చూపిస్తున్నాను. మీరు జాగ్రత్తగా గమనించండి. మీరు కచ్ వర్క్ మీకు ఇంతవరకు రాలేదు అంటే దీంతోపాటు వేరే వీడియోలు కూడా ఉంటాయండి నా ఛానల్లోనే, అవన్నీ కూడా వాచ్ చేయండి. ఇక్కడ నేను సూది పెట్టి అటు ఇటు చూపించి నేను ఎందుకంటే కుడుతున్నాను, అది పైన ఉంది కాబట్టి కిందకి రావాలి పక్కన, తర్వాత పైకి రావాలి, తర్వాత కిందకి రావాలి. కిందకి రావాలంటే దాని పైనుంచి తీసుకొని వెళ్తే దారం ఆటోమేటిక్గా ఆ దారం కిందకి వెళ్ళిపోద్ది అన్నమాట. అలాగా ఆలోచించుకొని కుట్టాలన్నమాట. ఈ కచ్ వర్క్ డిజైన్ కుట్టాలంటే మాత్రం ఖచ్చితంగా మనము ఎందుకు దారం ఇక్కడి నుంచి కిందకి తీస్తున్నాము, ఎందుకు పైకి నుంచి తీసుకెళ్తున్నాము అన్నది గ్రహించగలగాలి. ఇది ప్రతి వీడియోలో కూడా కచ్ వర్క్ కుట్టినప్పుడు నేను చెప్తూనే ఉన్నాను. మీకు ఇంకా అర్థం కాకపోతే మాత్రం ఇంకా చాలా క్లియర్గా గమనిస్తూ మీరు కుట్టారంటే మీకు అర్థమైపోతుందండి. ఇప్పుడు సూదిలో నుంచి దారం తీసి దానిపైనుంచి తీసుకొచ్చాను ముందున్న దారంకి, తర్వాత కింద నుంచి తీసుకొచ్చాను. ఎందుకంటే దాని పక్కనున్న దారం పైకి ఉండడం వల్ల కిందకి నెట్టాను, ఈ పక్కనున్న దారం కిందకు ఉండడం వల్ల పైకి లాక్కొని వచ్చాను అనమాట. అంతేనండి. ఆ ఒక్క లాజిక్గానే తెలిసిందా మీకు కచ్ వర్క్ కుట్టడం చాలా సులువని మీకే అర్థమైపోతుంది. మీకు క్లియర్గా ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ అన్నీ చూపిస్తున్నా అండి. కచ్ వర్క్లోనే ఆల్రెడీ బార్డర్ డిజైన్స్ కూడా చూపించాను. అలాగే బెడ్షీట్స్ మీద, కుషన్స్ మీద, వాటి మీద వేసే డిజైన్స్ కూడా నేను ఎలా కుట్టాలి ఏంటి అన్నది చూపించాను. అలాగే మీకు ఆ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు జెరాక్స్ తీసుకోవచ్చండి. అలాగే ఈ డిజైన్లు మనము స్క్వేర్ డిజైన్లు గీతలు ఉంటాయి కదా పేపరు, ఆ పేపర్ని బట్టి మనం గీసుకోవడం ఎలాగా ఏంటి అన్నది మీకు క్లియర్గా డిజైన్ క్రియేట్ చేయడం ఎలాగా, ఇలాంటి డిజైన్స్ నీట్గా రావడం ఎలాగా అన్నది కూడా నేను నేర్పించున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగచ్చండి, నేను క్లియర్ చేస్తాను. జాగ్రత్తగా గమనించండి. సూది నేను కింద నుంచి తీసుకెళ్ళాను అంటే ఆ పక్కనున్నది కిందకుంది కాబట్టి ఆ దారాన్ని పైకి తీసుకురావాలి కాబట్టి నేను కింద నుంచి తీసుకెళ్ళాను అని అర్థం అనమాట. అదే పైనుంచి దారం పైనుంచి తీసుకొని వెళ్ళాను అంటే దాని పక్కనున్న దారము పైకి ఉంది కాబట్టి దానికి పక్కనున్న దారాన్ని కిందకి దించాలి కాబట్టి ఇప్పుడు నేను దానిపైనుంచి తీసుకొని వెళ్ళాను అనమాట. అది ఒక్కటి గమనించండి. పైనంతా రౌండ్ కుట్టేసిన తర్వాత మళ్ళీ లోపల వైపు మనము కుట్టుకుంటూ రావాలి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. ఎందుకంటే ఇలా సెపరేట్ సెపరేట్గా కూడా చూపిస్తున్నాను. మీరు ఇలాంటి డిజైన్స్ ఏమైనా కుట్టినప్పుడు మీరు ఒకేసారి మనము కుట్టలేము కదా, ఆ విధంగా మనకి పై సర్కిల్ అంతా కుట్టాక అప్పుడు కిందన కుట్టాల్సి వస్తుంది. ఈ డిఫరెన్స్ కూడా మీకు తెలియాలనే ఇలాంటి డిజైన్స్ అన్నీ వేరే వేరేగా చూపిస్తున్నాను. మొత్తం ఆ లోపల కూడా కుట్టేసిన తర్వాత మళ్ళీ రంగు దారం మార్చేసి చూడండి వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళడమే. కిందనుంటే పైకి, పైనుంటే కిందకి తీసుకొని వస్తూ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. అసలు మెయిన్ కాన్సెప్ట్ కానీ మీకు అర్థమైందా ఈ కచ్ వర్క్? మరి ఇంకా మీరు ఎక్సలెంట్గా కుట్టుకోగలుగుతారు. మీరు ఆ కాన్సెప్ట్నే మీరు మెయిన్ గ్రహించగలగండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతుందన్నమాట ఈ వీడియో. అలాగే నాకు కూడా కాస్త హెల్ప్ అవుతుంది. ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి నాకు కూడా కాస్త హెల్పింగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకని తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లోనే తెలియజేయండి. మీకు కచ్ వర్క్ చాలా సింపుల్గా ఎలా కుట్టాలి ఏంటి అన్నది కూడా మీకు నేను పెద్ద వీడియో ఒకటి చేశానండి. అది మీకు చూడాలంటే నేర్చుకోవాలి, ఇంకా క్లియర్గా నేర్చుకోవాలనుకుంటే మాత్రం అది చూడండి. అదొక్కటి చూసారంటే చాలు, ఎలాంటి కచ్ వర్క్ డిజైన్ అయినా మీరు కుట్టేసుకోగలుగుతారు. మనం ఈ బ్లూ దారం కుట్టినట్టేనండి, ముందు కుట్టాం కదా బ్లూ దారము, దానికిలాగే ముందు ఈ అవుట్ సైడ్ ఉన్న దారాలన్నిటి చుట్టూతా కుట్టుకుంటూ వస్తాము. ఆ కుట్టేసిన తర్వాత లాస్ట్ వరకు వెళ్ళిన తర్వాత అప్పుడు లోపల వైపుకున్న దారాలు, బ్లూ దారాలు ఉన్నాయి కదా, వాటి చుట్టూ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చుట్టుకుంటూ వస్తామన్నమాట. అయితే ఇది నేను మీకు ఆల్రెడీ నేర్పించున్నాను కాబట్టి మీకు ఎటు నుంచి ఎటు తిప్పుతున్నాను అన్నది క్లియర్గా తెలియడం కోసమే ఈ వీడియో అండి. అయితే ఎలా కుడుతున్నాను అన్నది ఈ వీడియోని బట్టి కాకుండా మీరు వేరే విధంగా, అంటే నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను కదా, చాలా క్లియర్గా నేర్పించాను. 40 నిమిషాల వీడియో అనమాట. మీకు ఆ 40 నిమిషాలు ఇక్కడ మళ్ళీ ఈ చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, 2 గంటలు తీసుకుంటుంది ఇది నేను చిన్నది చిన్నది వివరించి చెప్తే. అదే మీరు ఆ వీడియో చూసారనుకోండి మీకు అదే అర్థమవుతుంది. ఈ వీడియో మీరు ఇలాగ ఎలా ఎటు నుంచి ఎటుకి కుడుతున్నాను అన్నది ఇందులో గ్రహించారంటే మీరు సొంతంగా కూడా కుట్టుకోగలుగుతారనమాట.
ఇప్పుడు అవుట్లైన్ అంతా అయిపోయింది కదండి. ఇప్పుడు లోపల వైపు కచ్ వర్క్ ఈ కలర్ మార్చింది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. కుడుతుంటేనే చాలా బాగుంది అనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి కచ్ వర్క్. అందుకే ఎంత కష్టమైనా ఎలాగైనా కుట్టాలి అని అనుకుంటారు. అది కాక ఎప్పుడైతే కష్టం అనిపిస్తుందో అదే ఎంతో అందం అనిపిస్తుంది. సులువుగా కుట్టిన దానికన్నా కష్టంగా ఉన్నది కుడితేనే కదా అందంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రౌండ్ లోపల వైపు అంతా కుట్టేసుకోవాలండి. కుట్టేసుకున్నాక మధ్యలో మాత్రము రెడ్ ఎరుపు రంగులోని నేను సింగిల్ కచ్ వర్క్ కుడుతున్నాను. ఈ రెడ్ ఎరుపు ఎందుకంటే యూస్ చేస్తున్నాను, ఇది పెళ్ళిపీట కదా కచ్ వర్క్, అందుకని చెప్పి శుభప్రదం కోసం అని చెప్పేసి రెడ్ ఎల్లో దారాలు యూస్ చేసి సింగిల్ కచ్ వర్క్ లోపల కుడుతున్నాను అనమాట. ఇది కూడా నేను కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తున్నా అండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ కచ్ వర్క్ ఎలా కుట్టాలన్నది నేను నేర్పించున్నాను. నేను ఇక్కడ నేర్పించేదల్లా ఏంటంటే దీన్ని ఎలా కుట్టాలి అనేసి నేను ఇక్కడ నేర్పిస్తున్నాను అంతే. బాగుంది కదండి, చాలా చక్కగా వచ్చింది, మంచి కళగా అనిపిస్తుంది. ఇంకేం లేదండి, చాలా సింపుల్, మీరు కూడా కుట్టుకోవచ్చు హ్యాపీగాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.